నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో స్కూళ్ళు ప్రారంభం కానున్నాయి. అలాగే దీనికి సంబంధించి విద్యార్థులకు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళు పునఃప్రారంభమయ్యే ఈ నెల పన్నెండవ తేదీ నుంచి స్టూడెంట్లకు విద్యార్థి మిత్ర కిట్లను అందించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై లోపు పంపిణీ పూర్తి కావాలని హెచ్ఎంలకు సూచించింది. దీంతో అధికారులు ఇప్పటికే మండలాలకు వస్తువులను చేరవేశారు. యూనిఫామ్, బెల్టు, నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్, బ్యాగు, బూట్లు, సాక్సులు డిక్షనరీ కిట్లో ఉంటాయి. ఒక్కొక్క కిట్టుకు ప్రభుత్వం రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నట్లు తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే స్కూళ్ళు ఓపెన్ అవుతూ ఉన్న నేపథ్యంలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతూ ఉన్న విద్యార్థులకు ఈ కిట్టునైతే పంపిణీ చేయనున్నారు. ఏది ఏమైనా సరే కానీ గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉన్న పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా షూస్ కానీ, సాక్సులు కానీ, నోట్బుక్స్ కానీ, వర్క్ బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ అన్నీ ఇస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.